నమస్తే, నేను మీ సతీష్. పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదో ఎత్తి చూపించిందనేటువంటి సామెత గుర్తుండే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, దాన్ని అలుసుగా తీసుకున్నటువంటి వైసీపీ నాయకులు పేట్రేగిపోతున్నటువంటి వైనం పైన ప్రజల్లో బహిరంగంగా వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం ఇది. మరి నిజంగా ఇక్కడ ప్రభుత్వం గుడ్డిగా వ్యవహరిస్తోందా అంటే కాదు. మరి ఎలా ఉంది ఏమిటి అంటే, వాస్తవానికి గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి జరిగింది ఏమిటయ్యా అంటే, అమరావతిలో అరాచకం సృష్టించాడు, పోలవరాన్ని పాడుబెట్టాడు, పరిశ్రమలు పెట్టుబడులు పారిపోయేలా చేశాడు, రాజకీయ కక్ష సాధింపులు, వేధింపులు, అలాగే అభివృద్ధి తిరోగమనం పడేటువంటి పరిస్థితులు. ఇంకో పక్కన చూస్తే పూర్తిగా ఈ రాజకీయ కక్ష సాధింపులు అనేటువంటిది కూడా ఏ రకంగా చేసుకుంటూ వచ్చాడు అంటే, అటు చంద్రబాబు నాయుడు గారి నుంచి సామాన్య పౌరుల వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఎవ్వరు మాట్లాడినా అది రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, సామాజిక కార్యకర్తలు కావచ్చు, లేదా సామాన్య పౌరులు కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి లీడర్, ఆయన ఒక నాయకుడు. అలాంటి వ్యక్తిని ఏ రకమైనటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లేకుండా మరి అరెస్టు చేసినటువంటి వైనాన్ని మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా ఆయన్ని ములాఖాత్లో కలిసేందుకు వస్తూ ఉంటే ఆయన్ని రాష్ట్రంలో కూడా రానియకుండా నడి రోడ్డు మీద పడుకునేలాగా వ్యవహరించినటువంటి తీరుని మనం చూసాం. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలపైన వాటిని వ్యతిరేకిస్తూ సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అంకబాబు అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్, వృద్ధుడు ఆయన, ఆయన్ని కూడా ఏ రకంగా కనీసం బట్టలు కూడా మార్చుకునే అవకాశం ఇవ్వకుండా అర్ధరాత్రి వచ్చి పోలీసులు ఆయన ఏదో ఉగ్రవాదో తీవ్రవాదో అయినట్లుగా అరెస్ట్ చేసి తీసుకెళ్లినటువంటి వైనాన్ని చూసాం. రంగనాయకమ్మ గారు ఆవిడ్ని ఎలాగా వేధించారు, ఏ రకంగా ఆవిడ్ని టార్చర్ చేశారు అనేటువంటిది కూడా చూసాం. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చేసేటువంటి అరాచకాల్ని ఎవరు ప్రశ్నించినా, వాటిపైన ఎవరైనా కూడా ఏ పార్టీ వ్యతిరేకతతోటి ఏదైనా వ్యతిరేకిస్తూ ఒక పోస్ట్ పెట్టినా కూడా ఈ రకమైనటువంటి దాష్టికాలన్నీ చేసుకుంటూ వచ్చి రాజకీయ కక్ష సాధింపులు, వేధింపులకి పాల్పడుతూ వచ్చాడు. అధికారం చేతిలో ఉంది కదా అని. అయితే వీటన్నిటిపైన అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఎంతో ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఈ వేధింపులన్నీ కూడా తాళినటువంటి వాళ్లే. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నట్లుగా అట్టుకి అట్టున్నర కాకపోయినా వాళ్ళు అట్టు తినిపించారు కాబట్టి వాళ్ళకి అట్టు తినిపించాలి అని చెప్పేసి అని అంతా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అటు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తల్లో కూడా వ్యక్తమవుతా వచ్చింది. ప్రభుత్వం పైన ఒకానొక దశలో అయితే ఒత్తిడి తెచ్చారు. ప్రభుత్వం పైన ఈ రోజుకి కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు క్యాడర్. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వేధించాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ రకంగా ఇష్టారీతిలో పేట్రేగిపోయారో వాళ్ళందరికీ కూడా అదే రీతిలో అదే తరహాలో వాళ్ళు ఏ రకంగా వ్యవహరించారో అదే తరహాలో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా అట్టుకి అట్టు తినిపించాలి అని చెప్పి డిమాండ్లు కూడా వచ్చినాయి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా ఉంది? ఎక్కడా కూడా వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడ్డారు కదా అని చెప్పి మనము రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడితే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది అని చెప్పి ఎక్కడా రాజకీయ కక్ష సాధింపులకు వెళ్ళట్లేదు, ఎక్కడా ఎవరిని వేధించట్లేదు. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా బిక్కు బిక్కుమంటూ ప్రాణాల్ని గుప్పిట్లో పెట్టుకుని బ్రతుకు జీవుడా అంటూ తమ జీవనాన్ని సాగించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అలాంటి భయపడేటువంటి పరిస్థితులు లేవే. ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటా ఉన్నారు, సుఖంగా జీవిస్తా ఉన్నారు. అరే ఒక పీడ మాకు పోయింది అని చెప్పేసని ఎంతో సంతోషంగా కంటి నిండా నిద్రపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే ఎస్, నేను చెప్పినట్లుగా కొంత అసంతృప్తి అటు క్యాడర్లో అయితే ఉంది, తెలుగుదేశం క్యాడర్లో కావచ్చు, జన సైనికుల్లో కావచ్చు. ప్రభుత్వం మరి మనం ఏదైతే గనక కోరుకున్నామో, ఎందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని చెప్పేసని అంతలా కష్టపడ్డామో, మరి వాళ్ళు అలా చేయట్లేదు అన్నటువంటి అసంతృప్తి అయితే ఉంది. అలాగని చెప్పి కూటమి ప్రభుత్వం కూడా అందరినీ వదిలేస్తా ఉందా అంటే లేదు. తప్పులు చేసిన వాళ్ళని, అక్రమాలు చేసిన వాళ్ళని, అవినీతి చేసిన వాళ్ళని, దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వాళ్ళని వాళ్ళందరినీ కూడా చట్టం ముందు దోషులుగా నుంచోబెడతా ఉంది. వాళ్ళందరూ కూడా అరెస్టులు అవుతా ఉన్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసినటువంటి పాపాలు శాపాలై ఈ రోజున వెంటాడుతూ ఉంటే జైలు పాలై జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి చూస్తే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, లేదంటే గనక వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమార్, ఇంటూరు రవికిరణ్, ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఈ రోజున వాళ్ళు చేసినటువంటి తప్పులకి నందిగం సురేష్ కావచ్చు, లేదా జోగి రమేష్ కొడుకు కావచ్చు, ఇలాగ తప్పులు చేసిన వాళ్ళు, అవినీతి అక్రమాలు కుంభకోణాలకి తెరలేపినటువంటి వాళ్ళు మరి మూల్యం చెల్లించుకుంటా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు కూడా వాళ్ళు చేసినటువంటి తప్పులకి శిక్షలు అనుభవిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ మరి క్యాడర్లో కానీ ప్రజల్లో కానీ ప్రభుత్వం కొంత గుడ్డిగా వ్యవహరిస్తోంది అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఉంది. కారణం ఏమిటి అంటే ఇందాక నేను చెప్పినట్లుగా ఆ అట్టుకి అట్టు తినిపించకపోవటమే దానికి ప్రధానమైనటువంటి కారణం. అయితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలుసుగా తీసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం బాధ్యతగా నడుచుకుంటా ఉంటే అది ఆ క్యాడర్ ఒక రకంగా అర్థం చేసుకుంటా ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుని, ప్రభుత్వం ఏదైతే బాధ్యతగా అడుగులు వేయాలి, ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి చోటు ఉండకూడదు అని చెప్పి వాళ్ళు ఏదైతే వ్యవహరిస్తా ఉన్నారో దాన్ని అలుసుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆర్కే రోజా, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ రోజున పేట్రేగిపోవడానికి ఒక అలుసుగా తీసుకుని ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుని, వాళ్ళ ఉదాసీనతని అలుసుగా తీసుకుని పేట్రేగిపోవడానికి ఒక అవకాశం ఇచ్చినట్లుగా తయారవుతా ఉంది. అందుకే మనం చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి నోటికొచ్చినట్టు వాగుతున్నాడు, ఇష్టం వచ్చినటువంటి రీతిలో వ్యవహరిస్తూ ఉన్నాడు. అరే, ఒక ప్రతిపక్ష నాయకుడు, అందులోనూ నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఐదేళ్ల పాటు ఒక రాజకీయ పార్టీ నడుపుతా ఉన్నాడు. సరే, ఈ రోజున ప్రజల్లోకి పర్యటనలను చెప్పి వెళ్తా ఉంటే ఆయన అడ్డంకులు సృష్టించాడు కదా అని మనం కూడా అదే రీతిలో వ్యవహరించడం కరెక్ట్ కాదు, సరికాదు అని చెప్పి ప్రభుత్వం ఆయన పర్యటనలకు వెళ్తా ఉంటే వాటికి అనుమతులు ఇస్తూ ఉంది. అయితే ఎక్కడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండాలి అని చెప్పి కొన్ని సూచనలు, కొన్ని ఆంక్షలు విధిస్తున్నటువంటి మాట వాస్తవమే. కానీ వాటిని కూడా అలుసుగా తీసుకుని అధికారం కోల్పోయామనేటువంటి అక్కసుతోటి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కుట్రలు పన్నుతా ఏ రకంగా ఇష్టారీతిలో వెళ్ళిన ప్రతి చోట నోరు పారేసుకుని జగన్మోహన్ రెడ్డి పేటరేగిపోతా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న బంగారుపాళ్యం వెళ్ళినప్పుడు అక్కడ అదొక event, pre arranged event conduct చేసి అక్కడ రైతుల దగ్గర నుంచి బలవంతంగా మామిడి పళ్ళ ట్రాక్టర్లు లాక్కొచ్చి వాటిని జగన్మోహన్ రెడ్డి పర్యటనలో హైలైట్ చేసి చూపించుకోవాలి అని చెప్పి, అటు మీడియా కావచ్చు ఇటు ప్రజల అటెన్షన్ మన వైపు తిప్పుకోవాలి అని చెప్పి, ప్రభుత్వం పైన బురద జల్లాలి అని చెప్పి మామిడి పళ్ళు రోడ్ల మీద పోయించేసి, అరే ఏడాది కాలం పాటు కష్టపడ్డ రైతులు అమ్ముకుందాం తీసుకొచ్చిన మామిడి పళ్ళను కూడా బలవంతంగా లాక్కుని వాటిని రోడ్ల పైన ట్రాక్టర్లతోటి తన వాహనాలతోటి తొక్కించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడు? రైతులు ఇంత ఇబ్బందులు పడతా ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాడిదలు కాస్తున్నారా అని అడుగుతా ఉన్నాడు. ఈయన ఒక గాడిద, నిజంగా చెప్పాలంటే ఈ గాడిద నోటికి ఏదొస్తే అది కూస్తా ఉంది. ఈ రోజున ప్రజలు ఇదే చెప్తా ఉన్నారు. ఈయన ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే ఈ పార్టీ నాయకులు ఇంకొక అడుగు ముందరకేసి పేట్రేగిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే గనక రాజకీయ కక్ష సాధింపులు వద్దు అని చెప్పి వ్యవహరిస్తున్నటువంటి తీరుందో అది అలుసైపోయింది. ఆ కోవలోనే ఈ రోజున ఇదే పేర్ని నాని రెండున్నరేళ్లు మంత్రిగా చేశాడు. అసలు అపర మేధావినని చెప్పి తనని తాను అభివర్ణించుకుంటా ఉంటాడు, తనకి తాను సొంతంగా కితాబిచ్చుకుంటాడు. ఈ రోజున ప్రభుత్వం ఒకవైపున అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా తీసుకువెళ్తూ ఇంకో వైపున పరిశ్రమల్ని, పెట్టుబడులని తీసుకొచ్చి రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది పెరగాలి, దాంతోపాటుగా సంక్షేమం కూడా ప్రజలకి అందాలి అని చెప్పి ఒక బాధ్యతగా నడుచుకుంటా ఉంటే అధికారం పోయిందనేటువంటి అక్కసు, దీంతో వీళ్ళు చేసినటువంటి తప్పులు, ఆ తప్పుల పైన కూడా ఈ రోజున ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ ఉంది అని చెప్పి ఆ అసహనాన్ని వెలగక్కుతా ఉన్నారు. పేర్ని నాని ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యల పైన ఈ రోజున ఇందాక నేను చెప్పాను కదా, పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదో ఎత్తి చూపించింది అన్నట్లుగా పేర్ని నాని మాటలు చూస్తే ప్రభుత్వం పైన, అంటే ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన దాన్ని అలుసుగా తీసుకుని ఎలా పేటరేగిపోతున్నారో అర్థమైపోద్ది. ఒక్కసారి పేర్ని నాని మాట్లాడింది కూడా విందాం.
మీరు ఈ సమాజానికి, లోకానికి, ఈ రాష్ట్రానికి సాంప్రదాయంగా అలవాటు చేసి వెళ్తే, నేను ఒకసారి చంద్రబాబు నాయుడిని, ఈ రాష్ట్ర డీజీపీ గారిని, ఇద్దరిని ప్రశ్నిస్తున్నా, ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు కేసులు, తప్పుడు సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి మీరు అలవాటు చేస్తే, ఆనవాయితీగా ఇచ్చేస్తే, రెండు వేల పదిహేను పదహారులోనో రాజమండ్రిలో కృష్ణా పుష్కరాల్లో మీరు, మీ శ్రీమతి గారు, మీ అబ్బాయి, మీ వంది మాగదులు అందరూ కలిసి గోదావరిలో బుడుంగని ముక్కు మూసుకుని మూడు సార్లు మునిగింది. సినిమా తీయటానికి బోయపాటిని తెచ్చుకుని సినిమా తీయటం వల్ల ఒక్కసారిగా మీరు గేట్లు వదలటం వల్ల ముప్పై మంది ప్రాణాలు కోల్పోతే, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే, రేపు మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ ముప్పై మంది కుటుంబాల్లో ఇంట్లో వాళ్ళ కూతుళ్ళో, కొడుకులో, తమ్ముళ్ళో, చెల్లిలో, భార్యలో వచ్చి జగన్ గారికి కేసిస్తే, రేపు చంద్రబాబు నువ్వు త్రీ not two కింద ముప్పై మందిని చంపావని ముద్దాయి అవుతావా అని అడుగుతున్నాను. చంద్రబాబు వెనకాల మునుగుతుంటే సబ్బందించిన లోకేష్ ముద్దాయి అవుతాడా అవడా? నిమ్మకాయల చినరాజప్ప వెనక కూర్చుని ఆయన కూడా ములగటాకి ప్రాక్టీస్ సిద్ధం. చంద్రబాబు ఎట్టా ములుగుతున్నాడో తర్వాత నేను ఎట్టా ములగాలని చూస్తున్నా. నిమ్మకాయల చినరాజప్ప కూడా ముద్దాయి అవుతాడా అవడా?
ఇది పేర్ని నాని పేట్రేగిపోయి వాగుతున్నటువంటి మాటలు. ఇదే వ్యక్తి కొద్ది నెలల ముందు ఓ మీడియా సమావేశం పెట్టి ఇదే చంద్రబాబు నాయుడు గారిని గురించి పొగిడాడు. ఏంటి అంటే ఏదైతే కనుక రైస్ గోడౌన్స్, పీడిఎస్ రైసు మరి అందులో అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి అని అది గుర్తించి మరి ఈయన భార్య పైన కేసు నమోదు కావటం, ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గనక మహిళల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి అన్నారు అని చెప్పి, ఆయన ఎంతో మంచివాడు, ఆయన మనసు వెన్న అని చెప్పేసి అని ఇదే పేర్ని నాని పొగిడాడు చంద్రబాబు నాయుడు గారిని. ఈ రోజున మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారి పైన విషం చిమ్ముతా ఉన్నాడు, విషం కక్కుతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే మొన్నటి ఏదైతే రెంటపాళ్ల పర్యటన, మరి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ సింగయ్యని ఎక్కిచ్చేసినటువంటి కార్, ఆ కారులో పేర్ని నాని ఉన్నాడు, Vidadala Rajini ఉంది, అలాగే వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, అలాగే కె నాగేశ్వర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ, వీళ్ళంతా ఉన్నారు. ఈ రోజున వాటిపైన కేసులు నమోదవుతా ఉన్నాయి, కేసులు నమోదైనాయి, దానిపైన విచారణ కూడా జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఏదో రెండు వారాల పాటు హైకోర్టు స్టే విధించింది. అయితే కారులో ఉన్న మీ మా మీద కేసులు పెట్టారు, పెట్టరా? కారు కింద మనిషి పడుంటే ఆపి, పోని జగన్మోహన్ రెడ్డికి బుద్ధి లేదు, జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదు, ఓ మనిషి తన కారు కింద పడి చచ్చిపోతున్నా కూడా పట్టించుకోడు, అంత సైకో అనుకుందాం. నీకు మంచితనం లేదా, మానవత్వం లేదా, బాధ్యత లేదా? మంత్రిగా చేసావు కదా, ఎమ్మెల్యేగా వెలగబెట్టావు కదా, అరే ఒక కారు కింద మనిషి పడితే మానవత్వం లేదా? దిగాలి కదా, దిగకుండా పోనీ పోనీ కారు పోనీ కారు పోనీ అని చెప్పి పోనీమని చెప్పింది మీరే కదా. ఈ మాట నేను చెప్పట్లేదు. అరెస్ట్ అయ్యి ఎవరైతే కనుక రిమాండ్లో ఉన్నాడో ఆయన విచారణలో అదే డ్రైవర్ వెంకటరమణ చెప్పాడు. మరి అలాగ ఒక మనిషి చావుకి కారకులైనటువంటి మిమ్మల్ని అరెస్టులు చేయరా, లేదంటే కనుక మీ మీద కేసులు పెట్టరా? సరే, ఇప్పటికి అరెస్ట్ సంగతి ఇంకా ఏం లేదు, కేసులు పెడితే ఆక్రోశం పొంగుకొచ్చేసింది. పొంగుకొచ్చి ఈ రోజున ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుని అలుసుగా తీసుకుని ఇలా పేట్రేగిపోతా ఉన్నాడు. ఇదంతా తప్పుడు కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయటం అట. ఈ సాంప్రదాయాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేతిలో పెట్టుకుని వాళ్ళు ప్రారంభించారంట. అసలు తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. దీనికంటే ముందు రాజశేఖర్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఈఎస్ఐ స్కామ్లో. ఏది ఒకటి నిరూపించారా? కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, నిరూపించగలిగారా? అరే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈయన చెప్తా ఉన్నాడు రెండు వేల పదిహేను పదహారులో ఏదైతే గనక పుష్కరాల సందర్భంగా అక్కడ మృతులు మృతి చెందినటువంటి వాళ్ళ కుటుంబాలతోటి కేసులు పెట్టిస్తామని. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే చెప్పాడు కదా, నేను అధికారంలోకి రాగానే వచ్చిన నలభై ఐదు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తా అని చెప్పి చేయగలిగాడా? ఎప్పుడు చేశాడు? ఎన్నికలకు కరెక్ట్గా సరిగ్గా ఏడాది ముందు చేశాడు. అదే కదా జగన్మోహన్ రెడ్డి పతనానికి కారణమైంది. ఎన్నికలకు ఆరేడు నెలల ముందు, ఎనిమిది నెలల ముందో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశాడు. అందులో కూడా ఒక్క సాక్ష్యం చూపించలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్లందరికీ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో దగ్గర ఏదో ఒక దాంట్లో దొరకాలి నాకు, ఆయన మీద కేసు పెట్టి ఆయన్ని జైలుకి పంపడానికి నాకు ఏదో ఒకటి చూపించండి, ఆ చూపించినటువంటి ఐఏఎస్లకి ఐపీఎస్లకి నేను ప్రమోషన్ ఇస్తా అని చెప్పేసి అని అందరికీ కూడా ప్రమోషన్ని ఎరగా వేసి ప్రలోభ పెట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పి కుట్ర పన్ని కక్ష పెట్టుకుని ఆఖరికి రెండు వేల ఇరవై మూడు అప్పుడు అరెస్ట్ చేశాడు. అప్పటి వరకు ఏమీ దొరకలేదు. అసలు ఆ కేసు కూడా ఫాల్స్ కేసు, అందులో కూడా ప్రాథమికమైనటువంటి ఆధారాలు లేవు. ఈ రోజున వీళ్ల మీద కేసులు పడతా ఉంటే, వీళ్ళు చేసినటువంటి తప్పు కళ్ళ ముందు కనిపిస్తా ఉంటే, వీళ్ల వల్ల ఒక మనిషి వీళ్ళు ప్రయాణం చేస్తున్నటువంటి కారు కింద పడి చనిపోతే ఆ అంశం పైన పోలీసులు కేసు నమోదు చేస్తే కక్ష సాధింపట, తప్పుడు కేసు, అక్రమ అరెస్టులు అని చెప్పేసి అని గగ్గోలు పెడతా ఉన్నారు. దీనిపైనే ఇలాంటి వ్యక్తులు ఈ రకంగా పేట్రేగిపోతా ఉన్నారు. పేర్ని నాని లాంటి వాళ్ళు గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోచేస్తూ పందికొక్కుల్లా తిని బలిసిపోయినటువంటి వ్యక్తులు ఈ రోజున ఈ రకంగా నోరేసుకుని పేట్రేగి పడిపోతా ఉన్నారు అంటే దానికి ప్రభుత్వ ఉదాసీనతే కారణం. ప్రభుత్వం ఇంకా ఇలాగే చూసి చూడనట్లుగా పోతా ఉంటే ఇలాంటి పందికొక్కులు, ఇలాంటి అడ్డగాడిదలు వచ్చి ఇదే రకంగా మొరుగుతా ఉంటారు, మిమ్మల్ని మీ పనులు చేసుకోనివ్వరు. కాబట్టి వీళ్ళ పళ్ళు రాలగొట్టి, ఇంకా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి భాషలో చెప్పాలి అంటే వీళ్ళ మక్కీలు విరగ్గొట్టి వీళ్ళు చేసినటువంటి తప్పులకి సరైనటువంటి శిక్ష విధించకపోతే మిమ్మల్ని పరిపాలన సరిగ్గా చేసుకొనివ్వరు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెడదామనేటువంటి మీ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేరనివ్వరు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఆ ఉదాసీనతను వీడి ఇలాంటి పేట్రేగిపోతున్న వాళ్ళందరికీ కూడా పళ్ళు రాలగొట్టేటువంటి సమాధానం చెప్పాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.